Hi friends, అస్సలాము అలైకుం, welcome back to SK Rameeza vlog. Ramzan 14th day vlog అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఫ్రూటీతో ఐస్ అయితే చేశానండి. ఇంకా ఐస్ తీసుకొచ్చి తిను తిను అని తినిపిస్తున్నాను. తినకూడదన్నా కానీ తీసుకొచ్చి నోటి దగ్గర అయితే పెడుతున్నారు చూడండి. ఇంకా ఇఫ్తారీ తయారైతే చేస్తున్నాను. నైట్ డిన్నర్లోకి గోంగూర పచ్చడి చేద్దామని చెప్పేసి గోంగూరను అయితే ఇలా వలుస్తున్నాను.
ఇంకా ఇక్కడైతే గోంగూర పెట్టేసానండి. గోంగూరను అయితే శుభ్రంగా వాష్ చేసుకొని ఇందులో పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిగడ్డ ముక్కలు అయితే వేసుకున్నాను. ఇంకా గోంగూర అయితే ఉడుకుతూ ఉంది. గోంగూర అయితే ఉడుకుతుంది. అంత పెద్ద కట్ట కూడా చూడండి ఎంత అయిపోయిందో. ఇంకా ఇక్కడ వచ్చేసి KFC కోసం KFC chicken అయితే చేస్తున్నాను. అందుకోసం నేనైతే నిన్నే తెప్పించుకున్నాను అండి. ఆ చికెన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇప్పుడైతే పెట్టేసుకోవాలి. నేను బయట పెట్టేసుకున్నాను చికెన్ని. ఇక్కడైతే గోంగూర కూడా ఉడుకుతుంది.
చికెన్ అయితే ఘాట్లు పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వెనిగర్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ సోయా సాస్ అయితే వేసుకోవాలి. అలాగే స్పైసీ తగ్గట్టు ఉప్పు, కారం, 1 టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా 1 టేబుల్ స్పూన్ వేసుకొని చికెన్లో కలిసేలా కలుపుకొని చికెన్ని మసాజ్ చేసుకుంటూ ఒక 5 నిమిషాలు బాగా కలుపుకోవాలి. KFC స్టైల్లో చికెన్ ఎలాగుంటుందో అదే టేస్ట్ అలాగే ఉంటుందండి. ఇలాగైతే చేయండి. ఇంకా గోంగూర కూడా ఉడికిందండి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకొని గోంగూరలో కలిసేలా కలుపుకొని ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటాను. KFC chicken కోసం నేనైతే ఒక బౌల్లోకి ఒక కప్పు మైదా అయితే వేసుకున్నాను. హాఫ్ కప్పు కార్న్ఫ్లవర్ అయితే వేసుకున్నాను అండి. ఇందులోకి ఉప్పు, కారం, మిరియాల పౌడర్ అయితే వేసుకున్నాను. అలాగే ఒరేగానో వచ్చేసి 1 టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా కలిసేలాగైతే కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఇక్కడ గోంగూర పచ్చడిని మ్యాష్ చేస్తున్నాను మెత్తగా. టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకొని ఇలా పప్పు గుత్తితో మ్యాష్ చేసుకుంటాను. మిక్సీలో నేనైతే అస్సలు వేసుకోనండి గోంగూర పచ్చడి. ఇలాగైతే మ్యాష్ చేసుకుంటే టేస్ట్గా ఉంటుంది కదా. మేమైతే ఇలాగే చేస్తాం. కొంతమంది మిక్సీలో వేస్తారు కదా, అస్సలు టేస్ట్ ఉండదు. ఇలాగే చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మెత్తగా మ్యాష్ చేసుకున్న తర్వాత పోపు పెట్టేసుకుంటున్నాను. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ నూనె వేసుకున్నాను. అందులోకి పోపు దింజలు అయితే వేసుకుంటున్నాను.
పోపు గింజలు ఫ్రై అయిపోయిన తర్వాత పొడుగ్గా కట్ చేసుకున్న హాఫ్ ఆనియన్స్ అయితే వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. అలాగే కచ్చాపచ్చా దంచుకున్న ఒకటి వెల్లుల్లి లావుదండి, అలాగే కరివేపాకు, ఎండుమిర్చి ఉన్నా వేసుకోండి. ఇంకా వేసుకొని ఫ్రై చేసుకోవాలి పోపుని. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే అది కూడా వేసుకున్నాను, దంచుకున్నది ఫ్రెష్గా దంచాను కదా, టేస్ట్ బాగుంటుందని చెప్పేసి అది కూడా కొంచెం అయితే వేసుకున్నాను. పోపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో గోంగూర పచ్చడి కూడా వేసుకొని ఇలా మూత పెట్టాను, స్మెల్ బయటికి పోకుండా ఒక 2 నిమిషాలు అలా ఉంచుకొని మూత తీసేసుకొని పోపులో గోంగూర పచ్చడి కలిసేలాగైతే కలుపుకోవాలి. ఇంకా ఇలా కలిపేసుకొని నేనైతే ఒక బౌల్లో అయితే వేసుకొని గిన్నెలు అయితే క్లీన్ చేద్దామని చెప్పేసి బౌల్లో అయితే వేసుకుంటున్నాను. ఇంకా గిన్నెలు కూడా క్లీన్ చేసుకున్నాను శుభ్రంగా. ఇంకా ఇక్కడైతే KFC కోసం మ్యాగ్నేట్ చేసి పెట్టాను కదా చికెన్ని, మళ్ళీ ఒకసారి అయితే కలుపుకొని ఇలా ఒక లెగ్ పీస్ అయితే తీసుకొని ఈ పిండిలో అయితే డిప్ చేసుకోవాలి. బాగా పిండిని పట్టించాలి, ఇలా వీడియోలో చూపించినట్టుగా పట్టించండి. ఇలా పట్టించిన లెగ్ పీస్ని ఇలా కూలింగ్ వాటర్లో అయితే వేసుకొని ఒక 2 నిమిషాలు ఉంచుకొని తీసేసుకోవాలి. ఇలా వాటర్లో వేసుకున్నాం కదండి చికెన్ని, అది తీసేసుకొని మళ్ళీ పిండిలో అయితే డిప్ చేసేసుకోవాలి. ఇలా చేయడం వల్ల లేయర్ లేయర్గా వచ్చింది. KFCలో ఎలాగైతే ఉంటుందో అలాగే అదే టేస్ట్తో అయితే ఉంటుందండి. ఇలాగైతే చేయండి. వెనిగర్ లేదనుకోండి నిమ్మరసాన్ని అయినా వేసుకోవచ్చు. సోయా సాస్ అయితే కంపల్సరీ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి లేయర్ లేయర్గా వచ్చింది. వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలండి. డీప్ ఫ్రైకి నేను ఆయిల్ అయితే ముందుగానే పెట్టేసుకున్నాను అండి. ఇలా కోట్ చేసిన తర్వాత ఎమ్మటనే ఆయిల్లో వేసుకోవాలి, అలాగే ఉంచుకోకూడదండి. ఇలాగ 3 లెగ్ పీసులను అయితే తీసుకొని కోట్ చేశాను. ఇంకా ఆయిల్ అయితే వేడైంది. ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. నాకైతే ఈ కడాయిలో రెండే సరిపోయాయండి. ఇంకా కొంచెంసేపు ఉన్న తర్వాత రెండు వైపులా తిప్పేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
చూసారు కదా, అచ్చం KFCలో లెగ్ పీసులు ఎలా ఉంటాయో అదే విధంగా అయితే ఉన్నాయి. ఇంకా పిల్లలు కూడా ఎగ్జామ్స్ కదండి, హాఫ్ డే స్కూల్సే, ఇంకా ఇంట్లోనే ఉంటున్నారు, డిస్టర్బ్ ఎక్కువగా ఉంటుందని చెప్పేసి అక్కడికి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇంకా KFC చేస్తున్నాను కదా, వాళ్ళిద్దరైతే ఇంకా సంతోషం మామూలుగా లేదు. ఎక్కువ పోటీ అండి, కొట్టుకోవడం అయితే వీళ్ళిద్దరికి ఎక్కువైపోయింది. ఇంకా ఈరోజు ఇఫ్తార్లోకి స్పెషల్స్ అయితే ఇవ్వండి. చూడండి, చికెన్ ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉంది, ఎందుకంటే మేము ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం కదా ముక్కని, చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇంకా ఇఫ్తార్లో ఈరోజు స్పెషల్స్ వచ్చేసి బనానా, KFC, అలాగే మజ్జిగ. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. నేనైతే ఇక్కడ KFC స్టైల్లోనే చికెన్ పాప్కార్న్స్ కూడా చేశాను. 4 పీసెస్ అయితే ఇలా తీసి చేశానండి. టేస్ట్ చాలా బాగున్నాయి. అలాగే నా వీడియో చూసిన తర్వాత ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ ఇవ్వడం వల్ల నా ఛానల్ ఇంకొంతమంది రీచ్. లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you. Okay, bye.